This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 123. పూర్తిగా కోలుకున్న మహర్షి ఇప్పుడు అవంతి ఏ నిర్ణయం తీసుకోబోతుంది తెలియాలి అంటే కథలోకి వెళ్లాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మిథునకు తనకు వస్తుంది అనుకున్న టెండర్ వెంకట్కి పోయింది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. వెంకట్ వేషాలు చూసి మిథున ఇంకా షాక్ అవుతూ, అసలు ఇది ఎలా సాధ్యపడింది? వెంకట్ దీనికి సంబంధించిన వర్కే చేయలేదు కదా, మరి అలాంటప్పుడు టెండర్ ఎలా సబ్మిట్ చేసి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉండగా వెంకట్ మేనేజర్ వెంకట్ దగ్గరికి వచ్చి, అర్ధరాత్రి అని కూడా చూడకుండా వర్క్ కంప్లీట్ చేసి నాకు సెండ్ చేశారు సార్, నేను ఉదయమే వచ్చి టెండర్ సబ్మిట్ చేశాను అంటాడు. మిథున అది విని ఆశ్చర్యపోతూ, అంటే వెంకట్ రాత్రి నిద్రపోకుండా వర్క్ చేస్తూ కూర్చున్నాడా అని అనుకొని జుట్టు పీక్కుంటూ ఉంటుంది. వెంకట్ మేనేజర్తో మాట్లాడుతూనే పెళ్ళాన్ని గమనిస్తూ ఉంటాడు. ఛ అని అనుకుంటూ మిథున వెంకట్ని కోపంగా చూస్తూ బయటికి వెళ్తుంది. వెంకట్ అదంతా గమనిస్తూనే విషెస్ చెప్తున్న వారికి thanks చెప్తుంటాడు. మిథున బయటకొచ్చి వెంకట్ కోసం కూడా వెయిట్ చేయకుండా ఆటో మాట్లాడుకొని కోపంగా ఇంటికి వెళ్తుంది. మళ్ళీ కలుద్దాం అని చెప్పి వాళ్ళ నుంచి వెంకట్ బయటకొచ్చి తను ఆటోలో వెళ్ళడం చూసి నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసుకొని తన ఆటో వెనక వెళ్తుంటాడు. కొద్దిసేపటికి మిథున ఇంట్లోకి వచ్చి రూములోకి వెళ్ళి బెడ్ మీద బోర్లుగా పడుకొని, అష్టదరిద్రుడు నన్ను చీట్ చేశాడు అంటూ ఏడుస్తుంటుంది. వెంకట్ లోపలికొచ్చి నవ్వుతూ తనని చూస్తాడు. మిథున ఆ నవ్వుకి ఇంకా కోపం చూస్తూ you cheat అంటూ లేచి కూర్చొని దిండు తీసి వెంకట్ మీదకి విసిరేస్తుంది. వెంకట్ నవ్వుతూ అది క్యాచ్ పట్టుకొని ఫోన్లో సాంగ్ ఆన్ చేసుకొని తీన్మార్ డ్యాన్స్ చేస్తుంటాడు. దాంతో దుష్టశక్తికి ఇంకా కాలిపోతుంటుంది. బెడ్ దిగి దగ్గరికి వెళ్ళి, ఏయ్ నేనింత కోపంగా ఉంటే నువ్వు డ్యాన్స్ చేస్తున్నావా అని అడుగుతుంది. ఈ డ్యాన్స్ని తమరు ఎన్నిసార్లు వేశారో గుర్తు తెచ్చుకోండి అంటూ డ్యాన్స్ చేస్తుంటాడు. అంటే నేను డ్యాన్స్ చేసింది కూడా నువ్వు చూసావా అని అడుగుతుంది ఆశ్చర్యపోతూ. చేతిలో ఉన్న దిండు పక్కకు వేసి తనని మీదికి లాక్కొని బలవంతంగా తనతో కూడా డ్యాన్స్ చేస్తూ, నిన్న నేను మీ ఆఫీస్కి వచ్చేసరికి నువ్వు ఎగిరి ఎగిరి డ్యాన్స్ చేయటం నేను చూశాను. అప్పటినుంచి నిన్ను ఓ కంట కనిపెడుతూనే వచ్చాను. నీ వేషాలన్నీ కనిపెట్టే రాత్రి మన ముద్దు ముచ్చట తర్వాత నిన్ను నిద్రపుచ్చి నా వర్క్ నేను ఫినిష్ చేసుకున్నాను అంటూ తనని పట్టుకొని డ్యాన్స్ చేస్తుంటాడు. నన్ను ఇంత మోసం చేశావా, నిన్ను వదలను అంటూ వెంకట్ నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. నేను చేసింది మోసమైతే మరి నీరసం అనే వంకతో నువ్వు చేసింది ఏంటమ్మా అని అడుగుతాడు తనతో డ్యాన్స్ చేయిస్తూనే. పోరా, నన్ను వదులు అంటూ వెంకట్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. అస్సలు వదలని, పైగా నేనిప్పుడు పిచ్చి మూడ్లో ఉన్నాను అని చెప్పి తనని ముందరకు తిప్పుకొని తన పెదవుల మీద గట్టిగా కిస్ చేస్తూ బెడ్ మీద పడతాడు. వాళ్ళు అలా గొడవ పెట్టుకుంటూ శరీరాలు కలుపుకోవటం మామూలే కదా. రంగమ్మ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ వర్ష అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ రంగమ్మ గౌతమ్కి తాన్యాకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. మేం వడ్డించుకుంటాంలే, నువ్వెళ్ళు రంగమ్మ అంటాడు గౌతమ్. సరే బాబుగారు అని చెప్పి రంగమ్మ పక్కకు వెళ్ళి ఏదో పని చేసుకుంటూనే వీళ్ళ మాటల్ని గమనిస్తూ ఉంటుంది. గౌతమ్ తన ప్లేట్లోకి టిఫిన్ వడ్డిస్తూ, ఏమైనా ఈరోజు శారీలో భలే ఉన్నావు డెవిల్ అంటాడు. ఈరోజు ఎప్పటికీ మర్చిపోకూడదని స్పెషల్గా ఉండాలని నేను కూడా స్పెషల్గా రెడీ అయ్యాను గౌతమ్ అని అంటుంది. నిజమే, ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోకూడదు. మన జీవితంలో ఇది ఒక మధురమైన రోజుగా నిలిచిపోవాలి అంటూ టిఫిన్ చేస్తుంటాడు. కానీ తాన్య వర్ష గురించి బాధపడుతూ, వర్ష నీ మీద చాలా ఆశలు పెట్టుకుంది కదా గౌతమ్, తనకి ఎలా సర్ది చెప్తావు అని అడుగుతుంది. ఆల్రెడీ వర్షకి నిన్న ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చాను. నా మీద పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోవడం మానేయమని వాళ్ళ అమ్మా నాన్న ముందే చెప్పాను. నువ్వు తన గురించి అసలు ఆలోచించకు అని అంటాడు. ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను గౌతమ్, ఎంతైనా వర్ష నాలాంటి ఒక ఆడపిల్లే కదా అని అంటుంది వర్ష గురించి బాధపడుతూ. ఆడపిల్లనే ఇన్ని రోజులు సున్నితంగా చెప్పుకుంటూ వచ్చాను తాన్యా, కానీ నా మాటలు తను లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ వచ్చింది. ఇక అలా జరగటానికి వీల్లేదని ఇంటికి వెళ్ళి అందరి ముందు చెప్పాను అని అంటాడు.
వర్ష ఎంత బాధపడుతుందో గౌతమ్ అని అంటుంది తాన్య. తను బాధపడుతుందని చెప్పి ఇవాళ స్పెషల్గా గడపాల్సిన ఈ రోజుని స్పాయిల్ చేయకు డెవిల్. చాలా రోజుల తర్వాత నేను సంతోషంగా ఉన్నానని నాకు ఈరోజు అర్థమవుతుంది. దయచేసి వర్ష పేరు తీసుకొచ్చి నా సంతోషాన్ని పాడు చేయకు అని అంటాడు. గౌతమ్ అలా అనేసరికి ఇక తాన్య కూడా ఏమీ మాట్లాడలేకపోతుంటుంది. ఇవాళ మనం ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఇద్దరం సరదాగా బయటికి వెళ్ళొద్దాం అని అంటాడు. సరే నీ ఇష్టం గౌతమ్ అని అంటుంది తాన్య నవ్వుతూ. ఇద్దరు క్లోజ్గా కలిసిపోతూ సరదాగా మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ టిఫిన్ చేస్తుంటారు. మరి కొద్దిసేపటికి ఇద్దరు బయలుదేరి కారులో వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళడమే ఆలస్యం, రంగమ్మ వర్షకి ఫోన్ చేస్తుంటుంది. తన ఫోన్ కోసమే ఎదురు చూస్తున్న వర్ష టక్కున లిఫ్ట్ చేసి, ఏం జరుగుతుంది రంగమ్మ అక్కడ అని అడుగుతుంది. ఇవాళ చాలా చాలా జరిగిపోయాయమ్మా. ఇద్దరూ పూల వర్షంలో తడుస్తూ ప్రేమ పాఠాలు చెప్పుకున్నారు. అంతేకాదు తాన్యా మేడం మీ మీద సానుభూతి కూడా ప్రదర్శించింది. గౌతమ్ సార్ అది లెక్క చేయలేదు అంటూ వాళ్ళ మధ్య జరిగిన ప్రతిదీ కూడా రంగమ్మ వర్షకి చెప్తుంటుంది. అది విని వర్ష ఇంకా రగిలిపోతూ, అది నా మీద సానుభూతి చూపించడం ఏంటి? నా బావని నాకు కాకుండా చేస్తున్న తనని ఊరికనే వదలను అని మనసులో అనుకుంటుంది. రంగమ్మ అక్కడ విషయాలన్నీ పూసగుచ్చినట్టుగా చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. వర్ష కోపంగా చేతిలో ఉన్న ఫోన్ని నేలకేసి కొట్టి, ఏకంగా లవ్ ప్రపోజ్ చేసుకొని కలిసిపోయారన్నమాట. మిమ్మల్ని విడగొట్టే ఛాన్స్ కోసం ఇక నుంచి ఎదురు చూస్తూ ఉంటాను అంటూ శపథం చేసుకుంటుంది. వెంకట్ పక్కన నుంచి మిథున లేచి బట్టలు సరిచేసుకుంటూ, ఛీ, నీ రొమాన్స్కి వేలా పాలా లేకుండా పోయింది. నేను ప్రాజెక్టు పోయిందని బాధలో ఉంటే నువ్వేమో ఇప్పుడు ఇలా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. వెంకట్ కూడా బట్టలు సరిచేసుకుని లేచి, ఎందుకే అలా ఏడుస్తున్నావు అని అడుగుతూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని తన కన్నీళ్ళు తుడుస్తాడు. నీ మీద గెలవాలని ఎన్ని హోప్స్ పెట్టుకున్నానో తెలుసా? అంతా నాశనం చేసి మళ్ళీప్పుడు ఏడుస్తున్నావని కపట ప్రేమ నటిస్తున్నావా అని అడుగుతుంది వెంకట్ చేతుల్ని విసిరి కొడుతూ. గెలవాలంటే ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేసి గెలవటం కాదే, నిజాయితీగా గెలవడం నేర్చుకో. ఒక ప్రాజెక్టుకి టెండర్ వేయాలి అంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి ఖర్చు లాభాలు అన్నీ నీకు తెలిసి ఉండాలి. అప్పుడే నువ్వు కరెక్ట్గా టెండర్ కోడ్ వేయగలుగుతావు. అవేమీ తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఒక టెండర్ సబ్మిట్ చేస్తే ప్రాజెక్టు నీకు వస్తుంది అనుకుంటున్నావా అని అడుగుతాడు.
అంటే నాకు వర్క్ గురించి తెలీదనుకుంటున్నావా అని అడుగుతుంది కోపంగా చూస్తూ. ఖచ్చితంగా తెలీదు, అందుకే ప్రతిసారీ బోల్తా పడుతున్నావు. ఏదో పేరుకే విదేశాల్లో చదువుకొని వచ్చావని మాటే కానీ నీ మెదడులో అసలు గుజ్జే లేదు అంటాడు తన తల మీద పొడుస్తూ. నన్ను మరీ అంత అమాయకురాల్ని చేయకు అని అంటుంది కోపంతో. అమాయకురాలు కాదు, పెద్ద అమాయకురాలివి అంటూ ప్రేమగా తన బొగ్గ నొక్కి ల్యాప్టాప్ ఓపెన్ చేసి, నీకు ఈరోజు గెలుచుకున్న ప్రాజెక్ట్ గురించి క్లియర్గా చెప్తాను విను. ఈసారి నుంచి టెండర్ కరెక్ట్గా సబ్మిట్ చేసి నా మీద గెలుద్దు గాని అంటూ తన్ని ఒడిలోకి లాక్కొని కూర్చోబెట్టుకొని ఆ వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. దాంతో మిథున కూడా తను చేసిన తప్పుల్ని తెలుసుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికి వెంకట్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి, ఒక ప్రాజెక్టు సంపాదించాలి అంటే టెండర్ ఎలా వేయాలో తెలిసిందా అని అడుగుతాడు. మిథున హ్యాపీగా ఫీల్ అవుతూ బాగా తెలిసింది అంటూ వెంకట్ రెండు బుగ్గలు నొక్కుతూ ఇప్పుడు నాకు మూడొస్తుంది అంటూ వెంకట్ మీద పడిపోతుంది. ఇలా రోజులు గడుస్తుంటాయి. మూడు జంటలు సంతోషంగా కలిసిపోతుంటారు. మరికొన్ని రోజుల తర్వాత మహర్షి పూర్తిగా కోలుకొని ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటాడు. అవంతి మహర్షికి టై కడుతూ, కోలుకున్నారు కదా అని చెప్పేసి మరీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, జాగ్రత్తగా ఉండండి, ఇది నేను అన్ని విషయాలు చెప్తున్నాను అంటూ ఓరగా చూస్తూ చెప్తుంది. తను దేని గురించి అంటుందో అర్థమై ఇబ్బంది పడుతూ మౌనంగా తల ఊపుతాడు. ఇంతకుముందు లంచ్ బయట చేసేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు ఆఫీస్కే లంచ్ పంపిస్తాను. లంచ్ టైంకి ఆఫీస్ బాయ్ని వచ్చి క్యారియర్ తీసుకుని వెళ్ళమని చెప్పండి అంటూ టై కట్టడం పూర్తి చేస్తుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఆఫీస్ బ్యాగ్ తీసుకుని మహర్షి తన నుదుటిన ముద్దు పెట్టుకొని బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ మహర్షి ఎంత చెప్పినా తన ఆలోచనలైతే ఆగవు కదా. అదే ఆలోచనతో బెడ్ మీద కూర్చొని ఉంటే, కాఫీ తీసుకోండమ్మా అని సర్వెంట్ జయ కాఫీ తీసుకొచ్చి అందిస్తుంది. నేనే అడుగుదామనుకున్నాను జయ, బాగా తలనొప్పిగా ఉంది అంటూ కాఫీ కప్పు అందుకుంటుంది. మేం చెప్పిన విషయం ఏం చేశారమ్మా అని అంటుంది జయ. ఏ విషయం గురించి అని అడుగుతుంది అవంతి.
అదేనమ్మా, మీరు మహర్షి సార్తో దాంపత్య జీవితం మొదలుపెట్టే విషయం గురించి అని అంటుంది. మహర్షి గారు ఇప్పుడే కదా పూర్తిగా కోలుకుంది. ఇక నేను కూడా ఆయనకు పూర్తిగా దగ్గర కావాలని చూస్తుంటాను జయ అని అంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా. ఆది దంపతులా కనపడే మీరు ఒకటైతే చూడాలని మాకు కూడా ఉంది అని చెప్పేసి జయ వెళ్ళిపోతుంది. అవంతి ఆలోచిస్తూ కాఫీ తాగుతూ ఉండిపోతుంది. అమెరికా హాస్పిటల్లో కళ్ళు మూసుకుని ఉన్న రాజశేఖర్ గారికి మహర్షికి తనకి జరిగిన గొడవ గురించి గుర్తొస్తుంటే సడన్గా మిషన్స్లో రీడింగ్స్ చేంజ్ అవుతుంటాయి. మీ అమ్మను నేను ప్రేమించిన మాట నిజమే. తనతో జీవితం పంచుకోవాలని నేను కూడా ఎన్నో కలలు ఆశలు పెట్టుకున్నాను. కానీ మీ అమ్మని నన్ను నా ప్రేమను ఎగతాళి చేసి నన్ను నిలువున మోసం చేసింది. మీ అమ్మ ఆ డేవిడ్ పక్కల పడుకోవటం నేను చూశాను అంటాడు రాజశేఖర్. మీరు చూసింది నిజమే కావచ్చు. అదంతా ఒక మోసం ప్రకారం జరిగింది. మా అమ్మకి మత్తిచ్చి అలా మార్చారు. మీ నుంచి మా అమ్మని దూరం చేయటానికి మా అమ్మని ఆ నరకంలోకి నెట్టారు. మీ కారణంగా మా అమ్మ ప్రాస్టిట్యూట్గా జీవితాన్ని సాగించాల్సి వచ్చింది. మా అమ్మకు ఆ పరిస్థితులు రావటానికి అసలు కారణం మీరే. ఈ పాపం అంతా మీదే అని మహర్షి ఆవేశంతో రాజశేఖర్ గారి మీద రగిలిపోతుంటాడు. అలా అని మీ అమ్మ చెప్పి నన్ను ఇలా నిలదీయమనదా అని అడుగుతాడు రాజశేఖర్. జరిగిన నిజాలు ఇది అని మా అమ్మ చెప్పింది, కానీ మిమ్మల్ని నిలదీయమని తను ఎప్పుడూ చెప్పలేదు. మా అమ్మ తన వృత్తిలో భాగంగా ఎంతోమంది దగ్గర గడిపి ఉండొచ్చు, కానీ తన చివరి క్షణాల వరకు కూడా తన మనసులో మీరే ఉన్నారు అనేది పచ్చి నిజం అంటూ కోపంగా చెప్తుంటాడు. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని ఏ ప్రేమికుడు చూడలేని పరిస్థితిలో నేను తనని చూశాను. ఇప్పుడు తను చనిపోయినాక మా అమ్మ మంచిది అని వచ్చి సూక్తులు చెప్తే నీ మాటలు నమ్మేంత పిచ్చివాణ్ణి కాదు అంటాడు రాజశేఖర్. చెప్పగానే నమ్మేవాళ్ళు అయితే ఈ క్షణం నేను మిమ్మల్ని నిలదీసే క్షణాలు ఎందుకొచ్చుంటాయి? మా అమ్మ తన మంచితనంతో మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు, కానీ నేను మాత్రం మిమ్మల్ని వదలను, మీ అంతు చూసే వరకు వదలను అంటూ మహర్షి ఆవేశంతో గొడవ పడుతుంటాడు. రాజశేఖర్కి అదంతా గుర్తొచ్చి నో అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ అరుపు విని సుచరిత, డాక్టర్లు అక్కడికి కంగారుగా చేరుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.